Parliament segment Nandyala. Nandyala parliament నియోజకవర్గంలో ఆళ్లగడ్డ, శ్రీశైలం, నందికొట్కూరు, పాణ్యం, నంద్యాల, బనగానపల్లె, డోన్ ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ వస్తున్నాయి. మొత్తం అక్కడ 16.97 లక్షల మంది ఓటర్లు ఉంటే గతంలో 81% పైగా పోలింగ్ జరిగింది. అసెంబ్లీ బరిలో 140 మంది ఉన్నారు. పార్లమెంటులో 31 మంది అభ్యర్థులు రేపు పోలింగ్ సంబంధించి బరిలో నిలబోతున్నారు. దాదాపు 2000 దగ్గర దగ్గరగా అక్కడ పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. కొంత సమస్యాత్మక కేంద్రాలు కొన్ని ఉన్నట్టు కనిపిస్తున్నాయి పాణ్యం ఇటువంటి చోట్ల. ఆ డీటెయిల్స్ హేమంత్ అందిస్తారు లైవ్లో. హేమంత్,
ఏదైతే నంద్యాల జిల్లా కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా ఇది ఆదాయ వనరులు అయితే పుష్కలంగా ఉన్నాయి. కానీ ఇంకా అభివృద్ధి చెందాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి నంద్యాల పార్లమెంట్ పరిధిలో జిల్లాలో. మొత్తం మీద చూస్తే ఆళ్లగడ్డ అంటే ఇప్పుడు ఎన్నికల సమయంలో ఎవరికి పేరు చెప్పినా ఎన్నికల సమయం అంటేనే ఆళ్లగడ్డ గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఇక్కడ అత్యంత సమస్యాత్మకంగా ఉన్న నియోజకవర్గం ఆళ్లగడ్డ. దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్నికల అధికారులు అయితే దానిపైన ప్రత్యేక ఫోకస్ చేశారు. మొత్తం మీద 14 ఫ్యాక్షన్ గ్రామాలు గుర్తించారు. దాన్ని మొత్తం ఏబిసిడీలుగా విభజించి మొత్తం మీద ఈ 14 ఏవైతే ఫ్యాక్షన్ గ్రామాలు ఉన్నారో దీనిపైన ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. ఆళ్లగడ్డ నియోజకవర్గం మొత్తం మీద చూస్తే అత్యంత కీలకం కానుంది. ఏదైతే అంటే ఈవెన్ ఎన్నికల అధికారులకు కూడా ఇది కొంత ఇబ్బందికర పరిస్థితులు, దీన్ని కొంత టఫ్గా ఉంటుంది. ఇక్కడ దాన్ని ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ గొడవలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ ఫ్యాక్షన్ గ్రామాలు కావడంతో ఇక్కడ ఓవర్కమ్ చేసుకోవడానికి ఎన్నికల అధికారులు ప్రత్యేకంగా ఫోకస్ అయితే పెట్టారు. ఇప్పటికే వెబ్కాస్టింగ్ ద్వారా ఎప్పటికప్పుడు ఆ సమస్యాత్మక గ్రామాలలో పికెటింగ్ అయితే నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ అంటే ఆళ్లగడ్డకు సంబంధించి ఎవరైతే వైసీపీ అభ్యర్థి గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి పోటీ చేస్తుంటే టీడీపీ నుంచి భూమా అఖిలప్రియ పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరికి వారు తమ విజయం పైన ధీమా అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అలాగే మరో ముఖ్యమైన నియోజకవర్గం డోన్ నియోజకవర్గం. డోన్ నియోజకవర్గం నుంచి రాజకీయ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అయితే ఆర్థిక మంత్రి అవ్వచ్చు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అలాగే గతంలో టీడీపీ కాంగ్రెస్లో పనిచేసినటువంటి సీనియర్ మోస్ట్ అయినటువంటి రాజకీయ ప్రముఖులు కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు టీడీపీ తరఫున. ఇద్దరు రాజకీయ ప్రముఖులు కావడం, అలాగే డోన్ అభివృద్ధిపైనే ఇద్దరు ప్రముఖులు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడంతో మొత్తం మీద జిల్లా మీద ఆళ్లగడ్డ తర్వాత ఈ నియోజకవర్గం మీద ప్రత్యేకంగా ఫోకస్ అయితే పెట్టడం జరుగుతోంది. ప్రజలు కూడా కొంత ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు ఎవరు గెలుస్తారు, ఎందుకంటే రాజకీయ ప్రముఖులు ఉన్నారు, ఇద్దరు రాజకీయ కుటుంబ నేపథ్యం కూడా బలమైనటివి. సో ఈ రెండు నియోజకవర్గాలు ఇట్లా ఆళ్లగడ్డ అవ్వచ్చు, ఇట్లా డోన్ అవ్వచ్చు, ఈ నియోజకవర్గాల మీద మొత్తం మీద ప్రత్యేకంగా అయితే ప్రజలు దృష్టి అయితే పెట్టారు. ఎవరు గెలుస్తారన్న కొంత ఉత్కంఠ అయితే ఉంది. అలాగే దాని తర్వాత పాణ్యం నియోజకవర్గం. ఈ పాణ్యం నియోజకవర్గంలో మొత్తం మీద చూస్తే గౌరు చరిత పోటీ చేస్తున్నారు. అలాగే వైసీపీ తరఫున వచ్చేసి కాటసాని రాంభూపాల్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇద్దరు కూడా హోరాహోరీగా అంటే గత 6 నెలలుగా వీరు ప్రజల్లోనే ఉన్నారు. ఖచ్చితంగా తమ గెలుపు పైన విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు ఇద్దరు.
ఒకరికొకరు విమర్శల విషయంలో కూడా విమర్శలు ప్రతి విమర్శలు ఇద్దరు చేసుకోవడం జరిగింది. పాణ్యంని కబ్జాకోరుల్లోంచి కబ్జాదారుల నుంచి బయట టీడీపీ గెలిస్తే బయటకు తీసుకొని వస్తానంటూ గౌరు చరిత పదే పదే చెప్పడము, అలాగే తాను కబ్జాలకు పాల్పడలేదు, కావాలంటే దీనిపైన ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నానంటూ కాటసాని రాంభూపాల్రెడ్డి ఛాలెంజ్ చేయడంతో ఈ పాణ్యంలోని మొత్తం మీద అయితే రాజకీయాలు చాలా వేడెక్కాయి, అలాగే రసకందకంలో ఉన్నాయనేసి చెప్పాలి. మొత్తం మీద చూస్తే నంద్యాల పార్లమెంటు పరిధిలో మొత్తం మీద అయితే ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గ అభ్యర్థుల విషయంలో అవ్వచ్చు, మిగతా ఏదైతే అభివృద్ధి విషయంలో అవ్వచ్చు, కొంత అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఇంకొంత అభివృద్ధి చెందాలి, ఇంకా కొంత బెటర్మెంట్ అయితే అక్కడ ఉన్న ఆదాయ వనరులు మొత్తం మీద అయితే ఉపయోగపడతాయి. దానివల్ల నంద్యాల జిల్లా వేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందనేసి చెప్పడం జరుగుతోంది.
Right,
మొత్తం మీద చూస్తే నంద్యాల రాజకీయాలు కూడా కొంత ఆసక్తికరంగానే ఉన్నాయి. కొత్తగా జిల్లాగా ఏర్పడము, అలాగే జరుగుతున్న పరిణామాలు చూస్తే కొంత నంద్యాల పార్లమెంట్ పరిధిలో అయితే రాజకీయాలు అయితే రసవత్తరంగా ఉన్నాయని చెప్పాలి.
thank you, thank you Hemanth. ఇది 25 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి మనం మొత్తం 175 అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించి పొలిటికల్ పిక్చర్, అలాగే రేపటికి సంబంధించిన పోలింగ్ పిక్చర్ ఎలా ఉంది, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, అలాగే సమస్యాత్మక ప్రాంతాలు ఏంటి, ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి, ఎంతమంది సిబ్బంది ఉన్నారు, రక్షణ సిబ్బంది ఎంతమంది ఉన్నారు, పారామిలిటరీ బలగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడాం. మన రిపోర్టర్స్ అందరూ ఆయా పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఆయా జిల్లాల నుంచి మనకు అందుబాటులోకి వచ్చి ప్రజెంట్ చేశారు. ఓవరాల్గా ఒకసారి ఆంధ్రప్రదేశ్ పిక్చర్ ఇటు